నమస్తే, SRK news కి స్వాగతం. వైసీపీకి రాజీనామా చేసినట్లు జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని జంగా కృష్ణమూర్తి కొట్టిపారేశారు. బీసీ సంఘాల నాయకులతో కలిసి సోమవారం విద్యానగర్లో జంగా మాట్లాడారు. అనుభవం ఉంది కాబట్టే సీటు ఆశిస్తున్నారని, ఒకవేళ వైసీపీ నుండి సీటు దక్కని పక్షంలో అందరితో మాట్లాడి భవిష్యత్తు కార్యాచరణపై రూపొందిస్తారని స్పష్టం చేశారు. డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు, శ్రీనివాసరావు, సాంబశివరావు, నరసింహారావు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
వచ్చేటట్టు వాళ్ళందరూ కూడా వివిధ సంఘాలకు సంబంధించిన పెద్దలు, బాధ్యులు. ఎందుకంటే ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితుల రీత్యా నాకు సంఘీభావం తెలపడానికి చేసిన వీళ్ళందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సమస్య ఏంటంటే ఇక్కడ వాళ్ళు చెప్పారు మనోవేదన. ఈరోజు నేను పార్టీకి సంబంధించి చాలామంది రకరకాల ప్రచారాలు చేస్తున్నారు. నేను పార్టీ మారానడం కోసం ఇంకొక విధంగా మాట్లాడాను. పార్టీ మారటం అనేది కానీ ఇంకా నిర్ణయం అనేది జరగలేదు. పార్టీ కూడా ఇప్పటి వరకు కూడా నేను ఒకటే అనుకుంటున్నాను, అవకాశం ఇస్తారనే ఆలోచనతో ఉన్నాను. ఇప్పుడు మాట్లాడిన పెద్దలు కూడా అదేవిధంగా బీసీ సామాజిక వర్గానికి సంబంధించి ఈ జిల్లాలో సంబంధించినటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇంతకుముందు ఇచ్చారు కాబట్టి టికెట్ ఇవ్వలేదు కూడా అభ్యర్థించడం కానీ వాళ్ళు కోరుకోవడం జరిగింది. తదుపరి పార్టీ నిర్ణయం చేసిన తర్వాత ఇలాంటి పెద్దలతోని, అంటే వివిధ సంఘాల పెద్దలతోని, అదే ప్రజా సంఘాల పెద్దలతోని, పల్నాడు సంబంధించిన ప్రజల యొక్క వాళ్ళ యొక్క అభిప్రాయం మేరకు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఇది ప్రధానంగా
అంటే మీ బీసీ సంఘాల నాయకులే చెప్తున్నారు మీకు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు అనేది. మళ్ళీ ఇంకా ఏ హోప్ ఉందంటారు మీకు?
ఇది వాస్తవం. ఎందుకంటే అపాయింట్మెంట్ సంబంధించి ప్రధానంగా ఏంటంటే నా ఉద్దేశంలో పదవి లేకపోతే అధికారం శాశ్వతం కాదు. ప్రతి మనిషికి కూడా ఒక ఆత్మగౌరవం ఉంటుంది. అది ఆత్మగౌరవానికి సంబంధించి పేదవాడ ధనికుడా అధికారం ఉందా లేదన్న విషయం కాదు. కొన్ని విషయాల్లో మా ఆత్మగౌరవం దెబ్బతింది. తప్పనిసరిగా ఆత్మగౌరవం కాపాడుకోవడం కోసం పోరాటం చేయడం జరుగుతుంది.
వైసీపీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తారా? ఇంకా ప్రభుత్వం కూలిపోతుంది అని చెప్తున్నారు నాయకులు.
వాళ్ళు మాట్లాడు ప్రజా సంఘాలకు సంబంధించి వాళ్ళ ఆవేదన వెళ్ళబుచ్చారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తామని కూడా కాదు కదా. ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులు ఇస్తే టికెట్ ఇవ్వమని చెప్పి అడిగిన తర్వాత దానికి సంబంధించి రకరకాలుగా ప్రచారాలు చేసుకుంటూ రకరకాల దుష్ప్రచారాలు చేస్తున్నారు కాబట్టి నాకు అండగా నాకు సంఘీభావం తెలపడం కోసం ప్రజా సంఘాలకు సంబంధించి కొంత కుల సంఘాలకు సంబంధించి వచ్చారు.
మా పర్సనల్
నా నిర్ణయం అనేది కూడా చేయబట్టిన నిర్ణయం కూడా నా వ్యక్తిగతంగా ఉంది. ప్రజా సంఘాలతో మాట్లాడుతా, కుల సంఘాలతో అభిప్రాయం తీసుకుంటున్నా. అవి కాకుండా కూడా మా నియోజకవర్గాల ప్రజలు పల్నాడు ప్రాంతానికి సంబంధించి దాదాపు 35 సంవత్సరాల పాటు కూడా నాకు అవినాభావ సంబంధం ఉంది. 2 పర్యాలు ఎమ్మెల్యే చేశాను. ఇవి కాకుండా ట్రేడింగ్కి సంబంధించి కానీ వ్యక్తిగతంగా అన్ని గ్రామాలకు సంబంధించి, ప్రజలకు సంబంధించి, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ఆ సంబంధాలు ఉన్నాయి.
జంగా కృష్ణమూర్తి గారికి అన్ని సంఘాల నుంచి, బీసీ సంఘాల నుంచి సంఘీభావం తెలియజేయడానికి కోసం, అట్లానే ఇవాళ చాలామంది కొంతమంది ప్రశ్నిస్తున్నారు జంగా కృష్ణమూర్తి గారు ఏం చేశారని చెప్పేసి. అయితే వాళ్ళకి చాలామంది బయట ప్రపంచానికి తెలియదు ఆయన ఏం చేశారు ఈ సమాజానికి. ఆయన ఎప్పుడు కూడా నేను ఇది చేశానని లేనిపోయిన ప్రగల్భాలు చేసిన పని కూడా చెప్పుకోలేనటువంటి వ్యక్తి ఆయన. కాబట్టి ఆయన ఈ సమాజానికి ఏం చేశారనేది మాకు తెలుసు. కాబట్టి ఆ విషయం మేము పత్రికలకి ఈ మీడియా ద్వారా తీసుకురావాలని చెప్పేసి నిర్ణయించుకొని ఈరోజు ఈ యొక్క విలేకరుల సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ రాష్ట్రంలో బీసీ విద్యార్థులకి మెడికల్ అడ్మిషన్స్లో అన్యాయం జరుగుతుంటే ఆ విషయాన్ని మేము బయటికి తీసుకొచ్చి మొట్టమొదటిసారిగా తీసుకెళ్ళింది మొట్టమొదటి వ్యక్తి జంగా కృష్ణమూర్తి గారికి, ఆ తర్వాత రెండో వ్యక్తి కొలుసు పార్థసారథి గారికి. ఇవాళ రాష్ట్రంలో అనేక మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, కానీ బీసీల సమస్యలు వచ్చినప్పుడు దాని గురించి పట్టించుకున్నటువంటి ఇద్దరే ఇద్దరు నాయకులు అయితే మాకు ఫస్ట్ వ్యక్తి జంగా కృష్ణమూర్తి గారు, రెండో వ్యక్తి కొలుసు పార్థసారథి గారు. కాబట్టి ఈ రోజున వీరు చేసినటువంటి సహాయం వల్ల ఈ రాష్ట్రంలో దాదాపు 900 సీట్లు అటు ఎంబీబీఎస్లో కానివ్వండి, పీజీలో కానివ్వండి, ప్రతి సంవత్సరం కూడా బీసీ విద్యార్థులు లబ్ధి పొందుతున్నారు. అంతటి సహాయం చేసినటువంటి వ్యక్తుల గురించి ఇవాళ బీసీలకి ఏం చేశారు, పలానా పలానా కులానికి ఏం చేశారని ప్రశ్నించడం అనేది సమాజ వాళ్ళకి ఏంటంటే చరిత్ర తెలియకుండా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం శ్రీరామ రథయాత్ర సోమవారం కన్నుల పండుగగా జరిగింది. శ్రీరామ ఉత్సవ సమితి, లైవ్ భారత్ ఫౌండేషన్, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం సంయుక్తంగా ఈ యాత్రని నిర్వహించారు. బృందావన గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుండి జరిగిన రథయాత్రలో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం స్పందన కార్యక్రమం జరిగింది. జిల్లా నలుమూలల నుండి బాధితులు భారీగా తరలివచ్చి తమ సమస్యలను అధికారులకి విన్నవించుకున్నారు. జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి అర్జీదారుల నుండి ఫిర్యాదులను స్వీకరించి వారి సమస్యల పరిష్కారానికి భరోసా ఇచ్చారు. తాడికొండ మండలంలోని పాములపాడు మండల పరిషత్ ఉర్దూ ప్రాథమిక పాఠశాలని ఉర్దూ డిఐ కరీం సోమవారం పరిశీలించారు. విద్యార్థులకు అందిస్తున్న మౌలిక వసతులు, మధ్యాహ్న భోజన నాణ్యతని కరీం స్వయంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మహమ్మద్ గౌస్, ఉపాధ్యాయులు ఇబ్రహీం సమిష్టి కృషిగా విద్యార్థుల అభ్యున్నతి కోసం విశేష కృషి చేస్తున్నారని, కార్పొరేట్ స్కూల్స్ కి ధీటుగా బోధిస్తున్నారని కొనియాడారు.
తాడికొండ మండలంలోని పాములపాడు గ్రామంలో గల ఉర్దూ ప్రాథమిక పాఠశాలను సందర్శించడం జరిగింది. ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మహమ్మద్ గౌస్ మరియు ఉపాధ్యాయుడు ఎండి ఇబ్రాహీం ఖలీలుల్లా ఈ విద్యార్థులకు మంచి చేయూతనిస్తున్నారు. వారు ప్రభుత్వం ఇస్తున్న జగనన్న విద్యా కానుకతో పాటుగా అదనంగా ప్రతి విద్యార్థికి ఐడి కార్డు, టై ఏర్పాటు చేయడం, అదిగా విద్యార్థి పేరుతో ప్రోగ్రెస్ కార్డు వారి ఫోటోలో ప్రింట్ చేసి ఇవ్వడం ఎంతో అభినందనీయము. అదేవిధంగా ఈ పాఠశాలలో అసెంబ్లీ సమయానికి ప్రతి విద్యార్థి హాజరయ్యే విధంగా ప్రయత్నించడం, జగనన్న గోరుముద్ద అందరూ తినే విధంగా ఏర్పాటు చేయడంతో పాటు వారు ప్రతిరోజు సాయంత్రం 4 గంటల వరకు అదనంగా టైం తీసుకుని ఉంటూ పాఠశాల అభివృద్ధి కృషి చేస్తున్నందుకు వారిని ఇద్దరిని ఎంతో అభినందిస్తున్నాను. అదేవిధంగా జాతీయ నాయకులు పిల్లలకు అర్థమయ్యే విధంగా జాతీయ నాయకుల ఫోటోలన్నీ కూడా ఈ పాఠశాల ఏర్పాటు చేయడం కూడా ఎంతో అభినందనీయమని, ఇలాంటి ఉపాధ్యాయులను అందరూ ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి నేను ఉర్దూ డిఐగా నేను కోరుతున్నాను.
రామ జన్మభూమి అయోధ్యలో రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ సోమవారం ప్రతిష్టాత్మకంగా జరిగింది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ Guntur నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ దంపతులు కొత్తపేటలోని రామాలయం రాముల వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా డేగల మాట్లాడుతూ రామ మందిర ప్రతిష్ఠ హిందువుల చిరకాల స్వప్నమని, ధర్మ రక్షణకి ఈ మందిరం వేదికగా నిలుస్తుందని అన్నారు. జనసేన పార్టీ Guntur నగర అధ్యక్షులు నేరెళ్ల సురేష్ మాట్లాడుతూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో రామరాజ్యం రాబోతుందని ధీమా వ్యక్తం చేశారు.
ఈ దేశం భారతదేశం, భరతఖండం అంటే రాముని పరిపాలించిన దేశం. ప్రతి హిందువు యొక్క కోరిక రాముని దేశంలో మేమందరం కూడా సుఖ సంతోషాలతోటి దేవదేవుడు అయినటువంటి రాముడు మమ్మల్ని అందరిని కాపాడుతారని చెప్పేసి ప్రతి హిందూ ఈ రోజున రాముని యొక్క అయోధ్యలో జరుగుతున్నటువంటి విగ్రహ ప్రతిష్టకి ప్రతి ఒక్కరు కూడా ఆనందదాయకంగా కూడా ప్రతి పౌరుడు కూడా భారతదేశంలో మా ప్రతి ఒక్క హిందూ ఈ రోజున ఒక పండగలాగా పెద్ద పండగల్లో కూడా అటువంటి పండగ వాతావరణంలో మరి విగ్రహ ప్రతిష్ట నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు ప్రతి పౌరుడు కూడా వీక్షిస్తున్నారు అక్కడ జరిగే కార్యక్రమం గురించి. దానికి ప్రతి ఒక్కరు కూడా పెద్దలందరూ కూడా మరి పిలుపు మేరకు ఈ రోజున మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు పెద్దలు కూడా మా నారా చంద్రబాబు నాయుడు గారు, మా అధిపతి అయినటువంటి అట్లానే పవన్ కళ్యాణ్ గారు జనసేన అధ్యక్షుడు, ప్రతి ఒక్కరు కూడా ఇవాళ పిలుపు మేరకు అయోధ్యలో రామ మందిరం, రాముని యొక్క విగ్రహ ప్రతిష్టకి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఆయన ఆశీస్సులు కోరుకుంటూ ప్రతి పౌరుడు కూడా ఆనందంతో ఉండాలని చెప్పేసి, క్షేమంగా ఉండాలని చెప్పేసి, ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి, రామ ఎక్కడైనా కానీ భారతదేశంలో సుఖ సంపదలు ఎక్కడనున్నా కానీ రామరాజ్యం అంటారు. రామరాజ్యం అంటే రాముడు అంత ఆనందదాయకంగా పరిపాలించాడు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా రామరాజ్యం ఎవరైనా మంచి పరిపాలన అందిస్తారంటే రామరాజ్యం అందించారా అంటారు. అటువంటి పరిపాలన మాకు అందించాలని చెప్పేసి ఆ రాముని విగ్రహ ప్రతిష్టకి హిందువులందరం కూడా ఆనందదాయకంగా ఈ రోజున దానికి మరి అక్కడ ప్రతిష్ట జరుగుతుంటే మేము కూడా ఇక్కడ మరి వస్త్రం మరి సమర్పించడానికి వెళ్ళాము. దానికి పెద్ద ఎత్తునటువంటి జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా వచ్చి ఎంతో ఆనందదాయకంగా దీంట్లో పాల్గొని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
ప్రపంచంలోని ప్రతి హిందువు ఎదురు చూస్తున్న శుభతరుణం ఈరోజు 12:29:32 అయోధ్య రామ మందిర నిర్మాణం, భవ్య మందిరం, దివ్య మందిరం, రామ మందిరం రామ్లల్లాతో ప్రారంభం జరుగుతుంది. 1528 సంవత్సరంలో ముష్కర్ల దాడిలో దెబ్బతిన్న అయోధ్య రామ మందిరం ఈరోజు మోడీ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈరోజు అందరూ రామనామ జపంతో పులకింతలు కావాలని కోరుకుంటున్నాం. అట్లానే రేపు వచ్చే రామరాజ్యం కూడా పవన్ కళ్యాణ్ గారు, Tdp అధినేత వాళ్ళిద్దరి సంకీర్ణ ప్రభుత్వంలో రామరాజ్యం కూడా రావాలని చెప్పి కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కళ్ళు ఈరోజు సాయంత్రం 5 దీపాలు వెలిగించి రాముల వారికి గుర్తుగా ప్రతి ఇంటి ముందు పెట్టాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.